అందరికీ నమస్తే, welcome to MLR News Telugu. నేను మీ కొత్తూరు రమేష్. అయితే ఇవాళ చాలామంది కూడా చిన్న నుంచి పెద్ద వరకు అందరూ కూడా ఇమ్మడి రవి పేరుని ఎక్కువగా తలుచుకుంటా ఉన్నారు. అసలు ఈ వ్యవహారం ఎక్కడికి దారి తీస్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఇమ్మడి రవికి సంబంధించినటువంటి అంశంలో ఆయనకు శిక్ష పడుతుందా, లేకపోతే ఏ రకంగా మళ్ళీ బయటకు వస్తాడా లేకపోతే రాడా, ఇటువంటి ప్రశ్నలు ఇవాళ ప్రజల లోపల మొత్తం కూడా నిలుస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. అయితే అసలు ఏంటి iBomma రవికి సంబంధించినటువంటి వివరాలు ఏంటి, అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇంకా అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక iBomma ఇమ్మడి రవిని మొన్న సైబర్ క్రైమ్ పోలీసులు హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఆయన ఉంటున్నటువంటి ఒక అపార్ట్మెంట్లో అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న తర్వాత అనేకమైనటువంటి విషయాలు బయటకు వచ్చినాయి. తర్వాత సిపి సజ్జనార్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా మాట్లాడుతూ, ఏదైతే iBomma అనేటటువంటి ఒక వెబ్సైట్ ఉందో, అదేవిధంగా బప్పం అనేటటువంటి ఒక వెబ్సైట్ ఉందో, అందులో మీరు సినిమాలు ఉచితంగా వస్తున్నాయి అని చెప్పి చూడడం అనేది ఒక పెద్ద నేరము. దానివల్ల మీరు ఒక ప్రమాదంలో పడతా ఉన్నారు, దానివల్ల మీకు ఒక ప్రమాదం పొంచి ఉంది, కాబట్టి దయచేసి చూడకండి అందులో సినిమాలు అని చెప్పి ఆయన చెప్పడం. తర్వాత సినీ నటులు నాగార్జున కానీ, అదేవిధంగా దిల్ రాజు కానీ వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎస్, డెఫినెట్గా iBomma Ravi చేసింది తప్పే కావచ్చు. ఆయన ఒక ఫేక్ వెబ్సైట్ని పెట్టి ఈ రకంగా సినిమాలు తీస్తూ ఈ రకంగా అప్లోడ్ చేస్తూ ప్రజలకు సంబంధించినటువంటి డాటా అంతా కూడా ఆయన సేకరించి సైబర్ క్రైమ్ వాటికి పాల్పడడం, ప్రజలన్నీ మొత్తం కూడా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ కూడా నేరమే. కానీ iBomma రవిని పక్కన పెడితే మరి ఈ సినిమాల రేట్లు ఎట్లా ఉన్నాయి, సినిమాల థియేటర్లలో ఉన్నటువంటి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, కనీసం థియేటర్లోకి వెళ్ళాలంటే భయపడతా ఉన్నారు. పిల్లలు సినిమాకు తీసుకెళ్ళు డాడీ అని చెప్తే ఆలోచిస్తూ ఉన్నారు. భార్య సినిమాకు వెళ్దామండి అంటే అర్థమై అంటే వాళ్ళకు అసలు సినిమా థియేటర్లకి వెళ్ళాలా వద్దా, అక్కడే వాళ్ళు ఒక టెన్షన్ పడతా ఉన్నారు. ఎందుకు ఈ టెన్షన్స్ అంతా ఎందుకు పడతా ఉన్నారు, అసలు ఎందుకు ఇంత ఆలోచిస్తూ ఉన్నారు, సినిమాకే కదా తీసుకెళ్తే అయిపోతుంది, సినిమాకే కదా తీసుకెళ్ళొచ్చు కదా అని మీరు అనుకుంటుండొచ్చు. కానీ ఆ సినిమా థియేటర్లో ఉన్నటువంటి రేట్లు చూస్తే నిజంగా చాలా ఎక్కువగా పెడతా ఉన్నారు రేట్లు, ఇష్టం వచ్చినట్లు రేట్లు పెట్టుకుంటా ఉన్నారు. అంటే మేము ఏదో కష్టపడి చేసినాము, ఇంత కోట్లు అయినాయి అంత కోట్లు అయినాయి, సరిపోలేదు, అసలు మిమ్మల్ని ఎవరు పెట్టుకోమన్నారు అంతగానం డబ్బులు, అంతగానం కోట్ల రూపాయలు ప్రజలేమైనా పెట్టమన్నారా, ప్రజలేమైనా సినిమాలు తీయమన్నారా, ప్రజలకేమైనా చూపించమని అడగమన్నారా? అందులో కూడా చాలా సినిమాల్లో కుటుంబాలు వెళ్ళి చూసే విధంగా కూడా లేవు. చాలా సినిమాలు కుటుంబాలు వెళ్ళి థియేటర్లో నలుగురు, ఒక అమ్మ, ఒక నాన్న, ఒక భార్య, భర్త, పిల్లలు కూర్చొని సినిమా చూసే విధంగా లేవు.
ఏ రకంగా ఉన్నాయి సినిమాలు అనేది నాకంటే ఎక్కువ మీకు తెలిసి ఉండొచ్చు. మొత్తం కూడా చినిగిపోయిన బట్టలు, ఆ పాటలు, ఆ అవతారాలు, యువత మొత్తం కూడా ఖరాబ్ అవుతూ ఉన్నారు. దీనిపైన కూడా ఒక కేసులు పెట్టాలి. దీనిపైన కూడా సిపి సజ్జనార్ గారు దయచేసి ఆలోచన చేయాలి. అసలు ఎటువంటి కంటెంట్ పెడతా ఉన్నారు, ఏ రకంగా పెడతా ఉన్నారు, దానికి పిల్లలు ఎట్లా చెడిపోతా ఉన్నారు అంటే ఏదో ఒక సినిమాని తీసేసి దానికి ముందు ఒక 2 నిమిషాలు ఒక నిమిషము ఇదంతా కూడా కల్పితం మాత్రమే, నిజ జీవితం కాదు, అది కాదు ఇది కాదు అని చెప్పి ఒక 3-4 కొటేషన్లు పడేసుడుతోనే ఇక సినిమాది ఎట్లా పడితే అట్లా తీసుకునే అవకాశం ఇవ్వద్దు. దయచేసి ఆలోచించండి. ఆ చిపిరి చిపిరి బట్ట లేకుండా, చిపిరి చిపిరి పాటలు పెట్టకుండా యువత మొత్తం కూడా ఖరాబ్ అయిపోతా ఉన్నారు. ఆ సినిమాలు ఏమంటే తీస్తా ఉన్నారు, ఆ సినిమాలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఆ హీరో లెక్క ఆ హీరోయిన్ లెక్క పిచ్చి పిచ్చి చేస్తూ ఉన్నారు. బయటకు వచ్చి ఒక పార్కుకు వెళ్ళి ఒక ఫ్యామిలీ కూర్చోవాలంటే కూడా కూర్చోలేనటువంటి పరిస్థితి. అక్కడ వచ్చి కూడా అసభ్యకరంగా పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటా ఉన్నారు. అంటే ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంది? యువత ఎందుకు ఖరాబ్ అవుతా ఉన్నారు? ప్రధానంగా వాళ్ళు వెళ్ళి సినిమాలు చూస్తూ ఉన్నారు. ఆ సినిమాలో జరుగుతున్నటువంటివి వాళ్ళు కూడా బయటకు వచ్చి జనాల లోపలనే విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. ఇది కాస్త ఆలోచించండి. సినిమా థియేటర్లు మేమేదో అందులోకి కనీసం ఒక వాటర్ బాటిల్స్ తీసుకొని సినిమా థియేటర్లోకి వెళ్ళేటటువంటి అవకాశం కూడా లేదు. ఏది తీసుకురానివ్వరు. ఒక్కొక్క టికెట్ దాదాపు 500, 700, 800, అవసరమైతే 1000 రూపాయలు. ఒక టికెట్ 1000 రూపాయలు పెడితే ఎవరు పోతారండి? ఇంకొక వ్యక్తి మాట్లాడుతూ iBomma రవిని ఎన్కౌంటర్ చేయాలని చెప్తా ఉన్నాడు. మరి మొన్న పుష్ప సినిమా కానీ వేరే సినిమాలు కానీ అప్పుడు తొక్కిసలాట జరిగి చనిపోతే మరి వాళ్ళకు మరి ఎవరిపైన తీసుకోవాలి అప్పుడు యాక్షన్, ఎవరిని ఎన్కౌంటర్ చేయాలి అంటే ఒక iBomma Ravi ఈ రకంగా వెబ్ సిరీస్ తీయడం తప్పే, 100% దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలి, అంతేగాని ఎన్కౌంటర్ చేయండి అంటే మీరు మీ సినిమా వల్ల, మీ సినిమాల వల్ల యువత ఖరాబ్ అయినా పర్లేదు, యువత మొత్తం కూడా నష్టపోయినా పర్వాలేదు, కుటుంబాలు సినిమా పైన ఎన్నో హోప్స్ పెట్టుకొని ఒక 2-3 వేల రూపాయలు ఆ రోజు కట్టి ఆ సినిమా చూసిన తర్వాత అసలు ఏమి చండాలంగా ఉందని చెప్పేసి వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ డబ్బులు వృధా అయినా పర్లేదు కానీ మీకు మాత్రం మీ సినిమాలు బయట పెట్టిన ఒక కోపంతోని ఒక కక్షతోని ఆయన ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారా? దయచేసి ఆలోచన చేయాలి. ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో వస్తుంది మైక్ పట్టుకొని మాట్లాడు కాదు. ఎందుకంటే ఆయన చేసింది డెఫినెట్గా దాన్ని తప్పే అని మేము చెప్తా ఉన్నాం. దానికి చట్ట ప్రకారం ముందుకెళ్ళాలి, చర్యలు తీసుకోవాలి. కానీ iBomma Ravi ఎందుకు ఈరోజు జనాల లోపల హీరో అయ్యాడు? అసలు iBomma రవికి సంబంధించినటువంటి అంశాలు ఏంటైనా ఆయన ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, చాలా పేద కుటుంబము. ఆ పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి అనేకమైనటువంటి ఉన్నత చదువులు కూడా చదవగలిగిండు. తర్వాత పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ విడాకులు ఇవ్వడం, లవ్ మ్యారేజ్ చేసుకొని కూడా ఆయన విడాకులు ఇచ్చిండు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన హైదరాబాద్కి వచ్చే ప్రయత్నం చేసిండు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆయన అపార్ట్మెంట్కి వస్తే అప్పుడు సైబర్ క్రైమ్ పోలీసులు దాదాపు 5 రోజులు రాత్రింబగలు మరి ఆయన కోసం కష్టపడి ఆయన ఏదో టెర్రరిస్ట్ అన్నట్టుగా మరి ఇక అంటే దీన్ని ఖచ్చితంగా మనం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి నష్టం జరుగుతుంది కాబట్టి మనం ఏం మాట్లాడడానికి లేదు. కానీ అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం కూడా రాత్రికి రాత్రి అనేకమైనటువంటి చిన్న చిన్న పిల్లలు, అంటే చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు ఎవరిని వదలకుండా కొంతమంది నీచులు అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది రాజకీయ నాయకుల సపోర్టులు చూసుకొని మొత్తం కూడా గూండాగిరి చేస్తూ ఉన్నారు. ఒక చిన్న చిన్న వ్యాపారదారుల దగ్గరికి వెళ్ళి బెదిరించి మా అన్న ఉన్నాడు, మా అన్న అది ఇది అని చెప్పి వాళ్ళ పేర్లు చెప్పుకొని చిన్న చిన్న వాళ్ళ దగ్గర, చిన్న చిన్న వ్యాపారవేత్తల దగ్గర వెళ్ళి డబ్బులు డిమాండ్ చేసి తెచ్చుకుంటా ఉన్నారు. వాళ్ళకి వచ్చేది ఎంత అండి? వాళ్ళకి వచ్చేది ఒక 1000 రూపాయలు, 500 రూపాయలు వస్తాయి రోజుకు. దాన్ని కూడా కొంతమంది చిల్లరగాళ్ళు, లఫుట్గాళ్ళు వచ్చి తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఎవరితో చెప్పుకుంటారు వాళ్ళ సమస్యలని? ఇవాళ వాటిపైన దృష్టి పెట్టండి. రౌడీజం పైన, రౌడీజానికి ఒక ముద్ర వేసే ప్రయత్నం చేయండి, ఒక పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేయండి. హైదరాబాద్లో దారుణంగా ఉన్నది పరిస్థితి. పట్ట పగలే అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, దారుణాలు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన కాస్త ఫోకస్ పెట్టండి. మీరు ఇమ్మడి రవి దాంట్లో పెట్టడం అనేది మేము వాస్తవంగా దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. 5 రోజులు రాత్రి పగలు కష్టపడి ఆయనను పట్టుకున్నారు కదా. అదే విధంగా ఏదైతే ఈ అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయో, ఏదైతే ఈ ఇంకా ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయో, హత్యలు జరుగుతూ ఉన్నాయో, గుండాగిరి జరుగుతూ ఉందో, ఇవన్నిటిపైన కూడా ఆ విధంగానే శ్రద్ధ పెట్టాలి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మా తరఫున ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీస్ అధికారులు, పోలీస్ యంత్రాంగం ఆలోచన చేయండి. పట్టపగలు అనేకమైనటువంటి అంశాలు జరుగుతూ ఉంటే మీరు చూసి చూడనట్టుగా ఉండకుండా కాస్త నిర్ణయాలు తీసుకోండి, వేగవంతం చేయండి, భయపెట్టే ప్రయత్నం చేయండి. ఇంకా కూడా ఏమైనా వేగవంతమైనటువంటి అంశాలు ఉంటే తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియా చేస్తారా, లేకపోతే గల్లీకో పోలీసు వాళ్ళని పెడతారా, లేకపోతే ఏదో ఒకటి చేయండి. హైదరాబాద్లో మాత్రం చాలా దారుణంగా ఉన్నది. నేను ఇందాక మీకు చెప్పినట్టుగా అన్న అది ఇది అని చెప్పి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ పొట్ట కూటికి, అంటే వాళ్ళు ఏదో ఒకటి ఇక్కడ వచ్చి బ్రతుకుతా ఉంటే వాళ్ళ దగ్గర పోయి డబ్బులు తీసుకొని వస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి జర బుద్ధి చెప్పండి. అటువంటి వాళ్ళని ఓ 4 దోముండి పోలీస్ స్టేషన్ వేసి పెద్ద పోయేదేమి ఉండదు. వాళ్ళనేసి ఒక 4 ఉతికినా కూడా ఏం ఫరక్ పడదు. కానీ ఈ iBomma రవికి సంబంధించి iBomma Ravi, iBomma Ravi అని చెప్పి రోజు జనాలు మొత్తం కూడా ఆయన చేసింది ఒక తప్పుడు పనే కావచ్చు, ఆయన చేసింది ఒక తప్పుడు పనే కావచ్చు, కానీ జనాలు మాత్రం ఆయనకు పూర్తిగా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. iBomma Ravi కమ్బ్యాక్ అని చెప్పేసి ఏదైతే tweets, hash tags, tags viral అవుతా ఉన్నాయి. సోషల్ మీడియా మొత్తం మళ్ళీ iBomma Ravi తిరిగి రావాలి అని చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ ఎందుకు చెప్తా ఉన్నారు? iBomma రవికి ఒక తప్పు పని చేసినటువంటి వ్యక్తికి, ఒక నేరస్తుడికి ఎందుకు ఈ రకంగా ప్రజలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అంటే ఆయన హీరో కాదు, ఆయన విలను. కానీ విలన్ని కూడా ప్రజలు ప్రేమిస్తూ ఉన్నారు అంటే దాని వెనుక అసలు ఏముంది? ప్రజలు చాలా మంది కూడా సినిమాలకు వెళ్ళాలని ఆశపడతా ఉంటారు. కానీ ఆ సినిమాకు వెళ్ళాలంటే ఒక కుటుంబం, ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే నలుగురితో కలిసి వెళ్ళాలంటే ఒక్కొక్క టికెట్ 300, 400, 500 పెడితే 2-3 వేల రూపాయలు అక్కడ పెట్టాల్సి వస్తూ ఉంది. ఏ రకంగా పెడతారు? ఒకవేళ తీరా సరే పెట్టి వెళ్తే గనక వాళ్ళు సాటిస్ఫై అవ్వట్లేదు, వాళ్ళకి నచ్చినట్టుగా కంటెంట్ ఉండట్లేదు. జనాలు ఒకవేళ 3000, 4000 అయినా సరే అని చెప్పి కుటుంబ సభ్యులను తీసుకొని వెళ్ళి థియేటర్కి వెళ్తే తీరా సినిమా చూసిన తర్వాత వాళ్ళకు ఆ సినిమా నచ్చట్లేదు. అప్పుడు వాళ్ళు ఎవరిపైన కంప్లైంట్ తీసుకోవాలి? ఒకసారి సమాధానం చెప్పండి. వాళ్ళ సినిమా నచ్చలేదు, వాళ్ళ డబ్బులు వృధా అయిపోయినాయి. మరి ఆ సినిమా పైన ఎవరిపైన, ఆ నిర్మాతల పైన తీసుకోవాలన్నా లేకపోతే సినీ ప్రముఖుల పైన తీసుకోవాలన్నా ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. iBomma రవిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి సినిమా నచ్చలేనప్పుడు ప్రజలు ఎవరిపైన కంప్లైంట్ చేయాలని చెప్పండి. ఎందుకంటే మీ ఇష్టారీతిన ఇష్టరాజ్యంగా టికెట్లు పెంచుకున్నారు కాబట్టి ఆ టికెట్లకు సరే మీరు పెంచుకున్న టికెట్లకే అంగీకరించి అదే డబ్బులని కట్టి థియేటర్లోకి వచ్చినటువంటి ప్రజలకు సినిమాలు నచ్చకపోతే మరి వాళ్ళు ఎవరిపైన కంప్లైంట్ చేయాలి, వాళ్ళు ఎవరిపైన ఫిర్యాదు చేయాలి? పుష్ప సినిమా కానీ ఇంకా వేరే సినిమా కానీ తొక్కిసలాట జరిగి ప్రజల ప్రాణాలు పోతే, ఏమీ తెలియనటువంటి అమాయకుల ప్రాణాలు పోతే వాళ్ళు ఎవరిపైన కంప్లైంట్ చేయాలి, వాళ్ళు ఎవరిని ఎన్కౌంటర్ చేయాలి? ఇది కూడా ఒక సమాధానం చెప్పండి.